తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో వంద కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని ప్రభుత్వం ఆక్షన్ పెడితే నిన్న కోకాపేటలో నూట ముప్పై ఏడు కోట్లకి నియోపోలిస్ దగ్గర ఆక్షన్లో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ కొనుక్కుంది. అంతకుముందు రాయదుర్గంలో నాలెడ్జ్ హబ్లో నూట డెబ్బై ఏడు కోట్లకి మరొక రియల్ ఎస్టేట్ కంపెనీ కొనుక్కుంది. అంటే హైదరాబాద్లో ఒక ఎకరం ధర వంద కోట్లు, నూట ముప్పై ఏడు కోట్లు, నూట డెబ్బై ఏడు కోట్లు. ఈ డబ్బులన్నీ ప్రభుత్వానికి వస్తున్నాయి. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై కోట్లు, డెబ్బై కోట్లు, వంద కోట్లు విలువైనటువంటి ఎకరాలని ఎకరం తొంభై తొమ్మిది పైసలకే ఉల్ఫాగాళ్ళకి, ఉర్సాగాళ్ళకి, ఏదంటే చిట్ ఫండ్ సంస్థలు నడుపుకునేటటువంటి వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళకి, చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికల్లో డబ్బులు ఇచ్చినటువంటి లుల్లుగాళ్లకు అప్పనంగా దోచిపెడుతున్నారు. అక్కడేమో వంద కోట్లది ఆక్షన్ పెడితే నూట డెబ్బై ఏడు కోట్లు కొనుక్కుంటున్నారు. ఇక్కడేమో వంద కోట్ల విలువైనటువంటి భూమిని ఆక్షన్తో పనిలేదు, నేరుగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి జీవో పాస్ చేసేసి ఎంటైర్ ల్యాండ్, అక్కడ పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు తొంభై తొమ్మిది పైసలే, పది ఎకరాలు మొత్తం తొంభై తొమ్మిది పైసలే, ఇరవై ఏడు ఎకరాలు అంటే ఇరవై ఏడు ఎకరాలు తొంభై తొమ్మిది పైసలే. ఒక్కసారి మీరు ఇక్కడ చూస్తే ఏ విధంగా IT ముసుగులో రియల్ ఎస్టేట్ దోపిడీకి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తెరలేపిందో అర్థమైంది. మొన్నటికి మొన్న రహేజా గ్రూపుకి విశాఖపట్నంలో ఇరవై ఏడు ఎకరాల పది సెంట్లని తొంభై తొమ్మిది పైసలకి కేటాయించింది. ఇందులో నలభై ఐదు శాతం భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి కూడా అనుమతి ఇచ్చింది. అలానే బెంగళూరుకు సంబంధించినటువంటి సత్వా రియల్ ఎస్టేట్ వాళ్ళకి పదిహేను వందల కోట్ల రూపాయలైనటువంటి విలువైనటువంటి భూమిని కేవలం నలభై ఐదు కోట్లకి, పదిహేను వందల కోట్ల వాల్యూ భూమిని కేవలం నలభై ఐదు కోట్లు కేటాయించారు. అలానే మధురవాడలో ముప్పై ఎకరాల్లో యాభై శాతం రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి ఆ కంపెనీకి అనుమతించారు. అలానే కపిల్ చిట్ ఫండ్స్ హెచ్ఎంటీవీ అని ఉంటాయి మీకు, ఆ కపిల్ చిట్ ఫండ్స్ వాళ్ళకి ముప్పై ఎకరాలు, అందులో నలభై శాతం స్థలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవచ్చని. అలానే బెంగళూరుకు సంబంధించినటువంటి ఏఎన్ఎస్ఆర్ అనేటటువంటి ఒక రియల్ ఎస్టేట్ సంస్థకి మధురవాడలో తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. అలానే మీరు చూస్తూ ఉంటే మన రహేజా గ్రూప్కి ఇచ్చినవి కావచ్చు, సత్వాకి ఇచ్చినవి కావచ్చు, అంతకుముందు వరుస వరుసకైతే తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇచ్చారు. సో ఇక్కడ మొత్తం చూస్తుంటే Phenom people, Sattva developers, A N S R, Kapil chit funds, వీళ్ళందరికీ ఎలా ఉంది ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని అంటే, రియల్ ఎస్టేట్ వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇవ్వటం ఏంటి? రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎట్లా ఇస్తారు? ఆక్షన్లో వాళ్ళు పాడుకోవాలి కదా. అంటే మీకు ఎలక్షన్లో డబ్బులు ఇస్తే లుల్లుగాలకి ఎక్కడ పడితే అక్కడ భూములు రాసిస్తారు. ఎలా ఉందంటే అదే సినిమాలో నీకు జింకు కావాలా బంకు కావాలా అన్నట్టు నీకు తొంభై తొమ్మిది పైసలకి మధురవాడలో కావాలా, లేదంటే భీమిలి రోడ్లో కావాలా, లేదంటే రిషికొండ దగ్గర కావాలా, లేదంటే IT హిల్స్లో కావాలా మధురవాడ, లేదంటే విజయవాడలో ఏదైతే బస్టాండ్ స్థలం కావాలా, లేదంటే విశాఖపట్నంలో బీచ్ ఎదురుగా కావాలా, ఎక్కడ కావాలన్నా మీకు తొంభై తొమ్మిది పైసలకి ఇస్తాం. ఎంత అడ్డగోలుగా చంద్రబాబు నాయుడు గారు దోచి పెడతా ఉన్నారు. దాని ద్వారా వాళ్ళు తెర వెనక ఎంత దోచుకుంటా ఉన్నారనడానికి ఇది నిదర్శనం కదా. అక్కడ ఎకరం వంద కోట్లు ఉందనుకోండి, వీళ్ళు ఎకరం కోటిన్నరకు ఎంతకో ఇస్తున్నారు. ఏముంది, వాళ్ళ దగ్గర ముప్పై కోట్లు ఎంతో తీసుకుంటారు ఎకరానికి, ఆ ముప్పై కోట్లు వీళ్ళ జేబులోకి వెళ్ళిపోతాయి. వాళ్ళకి బెనిఫిట్, వీళ్ళకి బెనిఫిట్. ఎకరం యాభై కోట్లు ఉన్న దగ్గర తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తున్నారు. దానివల్ల ఒక ఇరవై కోట్లు ఎంతో తీసుకుంటారు ఎకరానికి. అలా పది ఎకరాలు ఇస్తే పది ఇంటూ ఇరవై కోట్లు, రెండు వందల కోట్లు వస్తాయి.
అంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు రియల్ ఎస్టేట్ దోపిడీలో ఆరితేరినటువంటి వ్యక్తి కాబట్టి ఎలా అడ్డగోలుగా తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడండి భూములు అమ్ముతాం. ప్రభుత్వ భూములు, వేల కోట్ల విలువైన భూములు తొంభై తొమ్మిది పైసల. అక్కడ తెలంగాణలో ఆదాయం చూడండి ఎలా వస్తుందో, నూట డెబ్బై ఏడు కోట్లు అండి ఎకరం, ఇక్కడ తొంభై తొమ్మిది పైసలు. దోపిడీని అడ్డగోలుగా ఎలా దోపిడీ చేస్తా ఉన్నారో దయచేసి ప్రజలు కూడా గమనించండి. హోల్సేల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏదైతే చాక్లెట్లు, బిస్కెట్లు కంటే తక్కువ రేటుకి అమ్మి పడేస్తా ఉన్నారు వేల కోట్ల విలువైనటువంటి భూములు అనేది మరొకసారి ప్రూవ్ అయింది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై జగనన్న.